మొన్నటికి మొన్న కేటీఆర్ అన్నటువంటి మాటలు అబద్ధాల ముందు అభివృద్ధి అనేది ఓడిపోయింది అని చెప్పేసి అని అంటున్నారు. ఆ విషయం మీద నిజమే అంటారా, అది వా- అబద్ధం అంటారా? అది
ఏంటి అబద్ధాలు సీనన్న? అబద్ధమేముంది, ఉన్న నిజమే కదా. వాళ్ళు పదేళ్ళు తెలంగాణ ప్రజలు వాళ్ళకి పట్టం కడితే పది సంవత్సరాలు కనీసము ఒక తట్టె మట్టి తీయకపోయి పది సంవత్సరాలు కాళేశ్వరం అడ్డం పెట్టుకొని బతికిరు. పది సంవత్సరాలు ప్రజలకేం చేసింది లేదు, ప్రజలకేం పొడిచింది లేదు పాపం. పది సంవత్సరాలు కాళేశ్వరమే అన్నారు. తీరా చూస్తే అది పెద్ద స్కామ్ అయి కూర్చున్నది. ఏమైంది, ఒక ఎకరంకు నీళ్ళు రాకపోయా కొన్ని కోట్ల రూపాయలు, వందల లక్షల కోట్ల రూపాయలు బుడిది పాలు చేసిరు. మీదికెళ్ళి ఏమన్నాడు ఆయన, నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ అబద్ధాలు. అరే కేటీఆర్, నేను ఒక చెప్తున్నా, కేటీఆర్ గారు నీకు సోయిని మాట్లాడుతున్నావా, సోయి లేక మాట్లాడుతున్నావా? పది సంవత్సరాలు ప్రజలు మిమ్మల్ని నమ్మి, ప్రజలు మిమ్మల్ని అరే వీళ్ళు తెలంగాణకి ఏదో ఉడుస్తారని మీకు ఇస్తే ఉన్న తెలంగాణను మొత్తం ఆగం చేసి అప్పులపాలు చేసి ఖాళీకుండలు అప్పచెప్పిపోయారు మాకు. మీకు మిగులు బడ్జెట్తో అప్పచెప్పిన రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు డివిజన్ స్టార్ట్ అయినాక మొత్తం ఈరోజు మిగులు బడ్జెట్ పక్కన పెట్టు, లో లేటి బడ్జెట్, లోను బడ్జెట్ కాకుండా ఆరు వంద ఆరు లక్షల కోట్ల అప్పు చేసుకొని కూర్చున్నారు మీరు. ఇప్పుడు మనిషి మీద ఒక్కొక్క మనిషి, ఒక చిన్న మనిషి మీద కడుపులో ఉన్న బాబు మీద కూడా రెండు లక్షల రూపాయలు అప్పు చేసి పెట్టినారు. ప్రజలు ఇవన్నీ గ్రహించినారు. మేము అచ్చా ఇంకొకటి ఏమంటున్నాం, మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో ఆ ఆరు గ్యారంటీలు మేము మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్న గారు అట్లా ఆ స్కీమ్లని ఎంబడి అమలు చేయాలని ఆల్రెడీ ఆ ప్రక్రియ మొదలైపోయింది. మీకు ఎక్కడ మొదలైంది భయం మొదలైందంటే ఈ ఆరు గ్యారంటీలు ప్రజల దగ్గరికి క్షేత్రస్థాయిలో ప్రజలకు ఇవి అందుబాటులోకి వచ్చినాక మీ పార్టీ మీరు కనుమరుగే, మీ అందరిని తీసుకుపోయి మూసీ నదులు కలుపుడే ప్రజలు, వేరే మార్గమే లేదు నీకు. అది భయపడిపోయి ప్రజల్లో అభ్రతాభావం, ప్రజల్లో ఒక భయప్రాంతులు గురి చేద్దామన్న ఆలోచనతోటి ఈ గ్యారంటీల మీద మీరు మమ్మల్ని తప్పుడు సమాచారం, తప్పుడు సంకేతాలు ప్రజల్లో మీరు పంపిస్తున్నారు. కానీ ప్రజలంతా విఘ్నులు, ప్రజలకు బాగా తెలుసు. మీరు పది సంవత్సరాలు పాడిన పాట, ఆడిన ఆట విన్నరా? మీ నాయన, నువ్వు, నీ బావ, నీ చెల్లె మొత్తం రాష్ట్రాన్ని సంగనానికి పోయింది, రాష్ట్రాన్ని దోచేసుకున్నారు. మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతావు. మాకు అబద్ధాలు, అబద్ధాలా నిజమా అనింది ఆరు కొన్ని రోజులు ఆగు. అరే ఇప్పుడే కదా మొదలైంది. మమ్మల్ని ప్రజలు క్లియర్గా పాలించండి. కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే ప్రజలకు మంచి జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే ప్రజలకు మేలు జరుగుతుంది అని ఒక మ్యాండేటరీ ఇచ్చారు మాకు. మ్యాండేటరీ ఇచ్చిన నెల కాకముందే అరే పిల్లిగా కాలుగాలిన పిల్లిలాగా తుంకులాడుతున్నారు, అర్థమే కాదు. అరే ప్రజలు కూడా సిగ్గు, ప్రజలు మిమ్మల్ని నవ్వుకుంటురయ్యా. అరే వీళ్ళు పది సంవత్సరాలు పీకింది ఏం లేదు కానీ పది రోజుల్ని కాంగ్రెస్ మీద మట్టి వస్తురని నవ్వుకుంటారు. కనీసం మా విజ్ఞత తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకోండి. ఇంకా కూడా మార్పు రాకపోతే ప్రజలు ఆ ఉన్న స్థాయి నుండి కూడా కనుమరుగు చేసే పరిస్థితి తీసుకుపోతారు. ఆలోచించి మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు చలో పోయి రెండు మూడు సంవత్సరాలు అయింది, ఇచ్చిన ప్రమాణాలు చేయలేదు, ఇచ్చిన ప్రామిసులు చేయట్లేరు అన్నప్పుడు మాట్లాడండి.
నెల కూడా కాలే కదా. అంటే మాట్లాడికి నోరా మోరా అది ఏంది పోయి మాట్లాడతారు? మీరు ఇచ్చిన వాగ్దానాలు ఎన్నే? మండలు ఒక్కొక్కటి వంద పడకల గది, నిర్బంధ విద్య, నిరుద్యోగ వృత్తి, మూడెకరాల భూమి, మళ్ళీ ఏంది ఇంటికో ఉద్యోగము, అది ఎన్నెన్ని చెప్పిర్రా నాయన?
నిరుద్యోగ భృతి.
ఒక్కటైనా చేసిర్రా? ఒక్కటేనా? ఒక్క పథకం మనం ఇంప్లిమెంట్ చేసిర్రా మీరు చెప్పినాయి? అది పోగా మీదికెళ్ళి ఇప్పుడు మా మీద రాళ్ళు వేయడం చాలు పెట్టిర్రు. నెల కూడా కాలేదు కదా, ప్రజలు అసహించుకుంటారు. అరే ఏమిరా నాయన వీళ్ళు పది సంవత్సరాలు రాష్ట్రాన్ని నాగం చేసిర్రు, వీళ్ళు వచ్చి నెల కాకపాయ్ మీదికెళ్ళి రాళ్ళు వేయడం చాలు చేసిరా అని మీరు విఘ్నత తెచ్చుకొని బుద్ధి తెచ్చుకుంటే కనీసం ప్రతిపక్షంలోనే ఉంటారు. లేదు మేము ఇట్లనే వైఖరి, మీ వైఖరి ఇట్లనే ఉంటే ప్రజల్ని మేము కనుమరుగు చేస్తారు, మిమ్మల్ని కనీసం ఒక గ్రామ సర్పంచ్ కూడా దిక్కులేకుండా పోతుంది మీకు.